హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా వాష్రూమ్ క్లీనింగ్ ఒక అక్క అయితే వీడియో పెట్టిందన్నమాట. రెంటింట్లో ఉంటే వీళ్ళు చూడండి ఎలా చేస్తున్నారు ఏంటిది అని అయితే ఓ షార్ట్ వీడియోలో అయితే ఏదేదో చెప్పింది. సో అందరూ అయితే అలా ఉండరండి. ఎందుకు అని అంటే మాది కూడా రెంట్ ఇల్లే, మాదేం ఓన్ కాదు. కానీ మేము ఎలా క్లీనింగ్ చేసుకుంటాం ఏంటిది అని అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో రెంట్ ఇంట్లో ఉంటే ఏంటిది, సొంత ఇంట్లో ఉంటే ఏంటిది, క్లీనింగ్ అనేది ఎక్కడ ఉన్నా మనం చేసుకోవాలి. మన ఏ ఇంట్లో ఉంటామో అదే మన ఇల్లు అన్నమాట. నేనైతే చూడండి యాసిడ్, అది సింకు కింద కాబట్టి సో యాసిడ్ పోస్తున్నాను. ఒక మంచి క్వాలిటీ యాసిడ్ తీసుకొచ్చుకొని అయితే అది సింకు కింద అయితే, ఎందుకంటే అందులో ఏమైనా వెళ్తాయి కాబట్టి. సో ఇందులో కూడా వేసేస్తున్నాను. హోల్స్ హోల్స్ ఉంది కదా, అందులో నుంచి అయితే జెర్రీలు అవి ఇవి కూడా వస్తున్నాయి. ఇంతకుముందు ఒక వీడియో కూడా పెట్టాను. ఇలా అయితే యాసిడ్ పోసుకుంటున్నాను మొత్తము నేనైతే. సో ప్రతి వారం ఇలా క్లీన్ చేసుకుంటాను అన్నమాట. సో గోడలు మొత్తం చూడండి, అవి టైల్స్ అన్నమాట. ఎందుకంటే మొత్తం ఇట్లా మనం స్నానం చేసేటప్పుడు చుక్క చుక్కలుగా పడి ఉంటాయి కాబట్టి ఇలా అయితే నేను ఆ మొత్తం క్లీన్ చేసుకుంటాను. సో రెంట్ ఇంట్లో ఉంటే బాగుంచుకోము, సొంత ఇంట్లో ఉంటే బాగుంచుకో, అలాంటిది ఏమి ఉండదండి. ఎక్కడున్నా మనం క్లీనింగ్ ఉంచుకోవాలి. సో అందుకే ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. నేనైతే ఓన్లీ బట్టల సబ్బుతోటి ఒక పీచుతోటి అయితే ఇలా మొత్తం టైల్స్ అనేది మంచిగా క్లీన్ చేసుకుంటున్నాను. సో కొందరు అయితే బ్రష్లు అవి ఇవి యూజ్ చేస్తారు. సో నాకు ఏది ఉన్నదో దాంతో నేను క్లీన్ చేస్తున్నాను. ప్రత్యేకంగా ఏది అది ఇది పట్టి అయితే నేను క్లీన్ ఏమి చేయట్లేదు, నార్మల్గానే. కానీ ఆ ఉన్న ఆ జిడ్డు మొత్తము ఆ బట్టల సబ్బుతో, ఒక్కటి బట్టల సబ్బు చాలు. ఏదేదో లిక్విడ్లు పోసి ఏదేదో చెత్త చెదారం చేస్తా, నాకు అలాంటి ఇష్టం ఉండయి. ఉన్న వాటితోటే నీట్గా క్లీన్గా ఉంచుకోవడం అయితే నాకు ఇష్టం అన్నమాట. ఇలా మంచిగా క్లీన్ టైల్స్ అయితే క్లీన్ చేసి అన్నా కానీ సో ఇలా అయితే వాటర్ పోసుకున్నాను, మొత్తం జిడ్డు అనేది మొత్తం వెళ్ళిపోతుంది. నేను ప్రతి వీక్ ఇలా మంచిగా నీట్గా క్లీన్ చేసుకుంటాను. మాకున్నదే ఒక రూము, కిచెన్, అందులోనే చిన్న షాపు, బెడ్ కూడా. మీకు ఇంతకుముందు నాది ఒక హోమ్ వీడియో కూడా పెట్టాను. సో ఒకసారి మీరు చెక్ చేయండి, మీకే తెలిసిపోతుంది మా పరిస్థితి ఏంటిది అనేది. సో చిన్న రూమ్ కాబట్టి మేము క్లీనింగ్ అయితే ఉంచుకుంటాము ప్రతిదీ. నాకు చెత్త చెదారం ఉంచడం నాకు ఇష్టం ఉండదన్నమాట. సో అందుకే ప్రతిదీ అయితే నేను ఇలా క్లీన్ చేసుకుంటూ సో ఇలా అయితే నేను ఉంచుకుంటాను. సో ఏవేవో వీడియోలు పెడతారు, ఏందో ఏమో నాకైతే ఏం అర్థం కాదు. సో ఫైనల్గా చూడండి, నాదైతే మొత్తం వాష్రూమ్ మొత్తం ఎంత మంచిగా వైట్గా కనిపిస్తుంది చూడండి. క్లీనింగ్గా వాష్రూము ఇంతకు ముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉన్నది అనేది చూడండి, మీరే చూస్తే అర్థమవుతుంది. సో మేమైతే ఇలా ఉంచుకుంటాం, ఎందుకంటే ఒకటే రూమ్ కాబట్టి మా పరిస్థితి ఏందనేది మీకు తెలుసు కాబట్టి ఇలా క్లీన్గా అయిపోయింది. సో చూడండి పక్కకే బెడ్ ఉందన్నమాట. ఇది అటు సైడ్ అయితే సో రూము ఎలా ఉంది కామెంట్.